పాతపేట ప్రాంతంలో భారీగా తెలంగాణ, కర్ణాటక మద్యంను సైబర్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో సెబ్ స్టేషన్ పరిధిలో ఉన్న పాతపేట ప్రాంతంలో భారీగా తెలంగాణ, కర్ణాటక మద్యంను సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. Nandyal SEZ SP, SEB additional SP వారి ఆదేశాల మేరకు డోన్ పట్టణం పాతపేట వద్ద డోన్ సెబ్ అధికారులు భీమలింగ, నరసింహారెడ్డి, సుధాకర్, జయచంద్రలు దాడులు జరపగా పాతపేటకు చెందిన ఫరీద్, చిన్న ఇద్దరు వ్యక్తులు ఇండికా కారులో తెలంగాణ మద్యం 386 బాటిళ్లు, కర్ణాటక మద్యం 96 టెట్రా ప్యాకెట్లు కలిగి ఉండగా మద్యంను, కారును స్వాధీనం చేసుకున్నారు. ఫరీద్, చిన్నాలను అరెస్టు చేశారు. మద్యం విలువ 1,50,000 ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో డోన్ సెబ్ అధికారులు భీమలింగ, ఎస్ఐ నరసింహారెడ్డి, హెచ్సి సుధాకర్, జయచంద్రలు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.